హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మునక్కాయ టమోటా కర్రీ చేస్తున్నానండి. చూడండి, మునక్కాయలు ఇలా కట్ చేసి పొట్టు తీసి పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, టమోటాలు, కరివేపాకు, పచ్చిమిర్చి మధ్యలో చీల్చి కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటాలు. ఆయిల్లో కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం వేగాక ఉల్లిపాయలు కొంచెం విడిపోయాక మునక్కాయలు కూడా వేసుకోవాలండి. బాగా కలుపుకోవాలి. కొంచెం మూత పెట్టి మగ్గనిచ్చుకోవాలండి. బాగా కలిపి కొంచెం సిమ్లో పెట్టుకొని కలుపుతూ కలుపుతూ మూత పెట్టి కొంచెం ఆవిరి మీద బాగా మగ్గించుకోవాలండి మునక్కాయలు. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముక్కలకంతా బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకుందామండి. చూడండి, కొంచెం ఇలా ఫ్రై అయ్యాయి కదా, అందులో టమోటా ముక్కలు వేసుకోవాలండి.
కారం మనం తినగలిగేంత రుచికి సరిపడా వేసుకోవాలండి. అన్ని మసాలా ఉప్పు కారం అన్నీ. ధనియాల పొడి, పసుపు, ఉప్పు, కొంచెం గరం మసాలా వేసి అన్నీ బాగా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఒక దగ్గర లేకుండా అంతా బాగా కలవాలి. అడుగు పడుతుంటుంది, అడుగు అంటుకుంటూ ఉంటుంది. కొంచెం సిమ్ములో పెట్టుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. కొంచెం మూత పెట్టి కొద్దిసేపు మగ్గించుకుందాం. చూడండి, ఆయిల్ అంతా తేలింది కదా, కొంచెం మగ్గింది ఆయిల్లో. మునక్కాయలు కూడా కొంచెం ఇలా ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ బాగుంటాయండి. కొంచెం వాటర్ వేసుకుందామండి, మునక్కాయలు ఉడకాలి కదా. మూత పెట్టి ఉడికించుకుందామండి కొద్దిసేపు. దగ్గర పడేదాకా ఉడికించుకోవాలండి. ఇంకా వాటర్ ఉన్నాయి, ఇంకా కొద్దిసేపు ఉడికితే మునక్కాయలు కూడా ఉడుకుతాయి, వాటర్ కూడా దగ్గర పడుతుంది.
చూడండి, దగ్గర పడ్డది. ఇలా బబుల్స్ వచ్చి ఆయిల్ తేలితే ఇక ఉడికినట్లే అండి, కూర రెడీ అయిపోయినట్టే. చూడండి, బబుల్స్ వస్తున్నాయి కదా. చూడండి గ్రేవీ ఇలా ఉంటే మునక్కాయలతో పాటు గ్రేవీ కూడా అన్నంలో, చపాతీలో, జొన్న రొట్టెలో అన్నిట్లో బాగుంటాయండి తినడానికి. Thanks for watching. Comment చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.